ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్ కార్యం సాధేన ప్రభు అని వేడుకుంటే మనకి జీవితంలో చెయ్యలేనటువంటి పని ఏదీ లేదు, మనం సాధించలేనటువంటిది ఏదీ కూడా లేదు. ఉద్యోగ ప్రయత్నం చేసేవాడికి ఉద్యోగం తప్పకుండా వస్తుంది. వ్యాపారం చేసేవాడికి అధికమైనటువంటి లాభాలు కలుగుతాయి. ఆ భగవంతుణ్ణి మనసావాచా కర్మ మనం సేవించడం వల్ల మన జీవితంలో మంచి భవిష్యత్తుని ఇచ్చేవాడు ఆ భగవంతుడు. అలాగే ప్రతి విద్యార్థి కూడా బాగా చదువుకొని నేను మంచి పెద్ద ఉద్యోగం చేయాలి, నా తల్లిదండ్రులను పోషించుకోవాలి, నా కుటుంబాన్ని పోషించుకోవాలి అనుకునేవాడు కొన్ని లక్షల మంది ఉన్నారు ఈ ప్రపంచంలో. వారు చదువుకొని ఉద్యోగం లేకుండా ఎంతో ప్రయత్నాలు చేస్తూ అలిసిపోతున్నారు, సలిసిపోతున్నారు. అలాగే కొంతమంది వ్యాపారం పెడుతూ వ్యాపారంలో కలిసి రాక వ్యాపారం దెబ్బతిని బ్యాంకుల్లో లోన్లు కట్టలేక ఎంతో ఇబ్బంది పడుతున్నారు కొన్ని లక్షల మంది. కొంతమందికే ఉద్యోగం కలిసి రావడం, మరి కొంతమందికే వ్యాపారం కలిసి రావడం జరుగుతూ ఉంది. అయితే తప్పనిసరిగా ఉద్యోగం రావాలి కావాలి అనుకునే వారికి మా దగ్గర జాబ్ సంబంధించినటువంటి ఒక ఆయిల్ ఉంటుంది. ఆ ఆయిల్ని మీరు కాంటాక్ట్ చేసి తెప్పించుకొని మీరు వాడినట్టయితే తప్పకుండా జాబ్ వస్తుంది, తన్నుకుంటూ జాబ్ వస్తుంది. అలాగే ఆ జాబ్తో పాటు మనీ అట్రాక్షన్ అనేటువంటి ఆయిల్ ఉంటుంది. ఈ రెండు వాడితే తప్పకుండా జాబ్ వస్తుంది. మరి జాబ్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే మంచి ప్రమోషన్ వస్తుంది, జీతం బాగా పెరుగుతుంది. అలాగే వ్యాపారం చేసేవారికి ఈ మనీ అట్రాక్షన్ ఆయిల్, వ్యాపారం చేసేవారికి ఆయిల్ వేరే ఉంటుంది. ఆ ఆయిల్ కనుక వాడినట్టయితే తప్పనిసరిగా బిజినెస్ నష్టపోయేటువంటి సూచనలే ఉండవు. ఇది మీకు ప్రత్యేకంగా డాక్టర్ గౌరీశంకర్ మీకు విన్నవించుకుంటుంది. జీవితంలో ప్రతి మనిషి అలసిపోయి ఉంటాడు. ఆ అలసట నుంచి బయటపడి తాను సంతోషంగా ఉండడం కోసం ఇది చెప్పడం జరిగింది. అలాగే మేషరాశి నుంచి మీనరాశి వరకు 12 రాశుల్లో ఏ ఏ రాశి వారికి ఎటువంటి ఉద్యోగాలు వస్తాయి, ఎటువంటి ఉపాధి ఉంటుంది, ఇవి మనం తెలుసుకుందాం. ఎలాంటి వృత్తుల్లో వీళ్ళు పైకి వస్తారు. తదుపరి తులారాశి.
చిత్తా నక్షత్రం 3, 4 పాదంలో జన్మించిన వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదంలో జన్మించిన వారి ఈ తులారాశి యొక్క ఫలితాలను తప్పకుండా చూసుకోండి. వృత్తి, ఉద్యోగం, ఉపాధి ఏ విధంగా ఉంటాయి ఈ తులారాశి వారికి మనం తెలుసుకుందాం. టైప్ రైటింగ్లోను, మిలిటరీ శాఖలోను అకౌంటెంట్గా ఉద్యోగాలు చేసేటువంటి యోగం వీరికి ఉంటుంది. మెకానిక్స్గా, టెక్నికల్ వృత్తుల్లోనూ, అలాగే పుస్తకాల యొక్క ప్రచురణలోను, వేలిముద్ర నిపుణులుగా ఉద్యోగంలోనూ ఎక్కువగా వీరికి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అదే వడ్డీ వ్యాపారాలు చేసేవాళ్ళు, కథలు రాసేవాళ్ళు, నవలలు రాసేవారు, నాటకాలకు రచన చేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా పార్ట్నర్షిప్ వ్యాపారస్తులు, ఆర్థిక సంబంధమైనటువంటి సొంత ఉపాధితోటి ఎదిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. బిల్డింగ్ కాంట్రాక్ట్స్, క్రిమినల్ లాయర్స్ గాను, బ్యాంక్ లావాదేవీలు, కాస్ట్ అకౌంటెంట్ గాను, నగల వ్యాపారులు గాను, సైంటిస్టులు గాను, ఆభరణాల తయారీలోను, వృత్తి కందకాల తవ్వకాల్లోను, ట్రాఫిక్ పోలీసులుగాను ఉద్యోగాలు చేసేటువంటి అవకాశం వీరికి ఉంది. వృత్తిపరంగా ఏ విధంగా ఎదుగుతారు, ఉద్యోగపరంగా ఏ విధంగా పైకి వస్తారు అనేది మీరు తెలుసుకోవడం కోసం చెప్తున్నాం. విద్యుత్ రంగాల్లో కూడా వీరికి మంచి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. గనుల శాఖల్లో కూడా వీరికి ప్రయత్నం చేస్తే తప్పకుండా మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే కళాత్మక వృత్తిలోను, సంగీతంలోను, టెలిస్కోప్లోను, టేప్ రికార్డుల రిపేరింగ్లోను, టీవీ మెకానిజంలోను మొదలైన వాటిలో ఎక్కువగా వ్యాపారాలు చేస్తే తప్పకుండా పైకి వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అద్దకం పరిశ్రమ, refrigeration, air condition, ice cream factory, x-ray పరికరములు, వైద్య శాఖల్లో ఉద్యోగాలు ఎక్కువగా ఉంటాయి. న్యాయ శాఖల్లోనూ ఉద్యోగాలు కూడా బాగుంటాయి వీరికి. వీరు వ్యాపారం చేయదలుచుకుంటే మిఠాయికి సంబంధించినటువంటి స్వీట్ షాప్స్, తర్వాత కేకులు, బిస్కెట్లు సంబంధించినటువంటి బేకరీలు, స్త్రీలు రెడీమేడ్ దుస్తులు రెడీమేడ్ సంబంధించినటువంటి ఫ్యాన్సీ డ్రెస్సెస్, రెడీమేడ్ డ్రెస్సెస్ తయారు చేయడంలోను, వంట పాత్రలు తయారు చేయడంలోను, ప్లాస్టిక్ వస్తువులు తయారు చేయడంలోను, ఎంబ్రాయిడరీలోను, శానిటరీ వర్క్స్లోను, వీరు అగరబత్తుల తయారీలోను, గాజుపై చిత్రకళ చేసేవారుగాను వృత్తుల్లోనూ, వీరు వ్యాపారం చేసినా, వృత్తిపరంగా వ్యాపారం చేసినా కూడా వీరికి బాగా కలిసి రావడం జరుగుతుంది. ఉపాధ్యాయ వృత్తి చేసేవారికి మంచి ఉపాధ్యాయ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి కూడా మంచి ఉపాధ్యాయ ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. ఆదాయపు పన్ను శాఖల్లో న్యాయ అధికారులుగాను, తర్వాత కాలేజీల్లో లెక్చరర్స్ గాను, రెవెన్యూ శాఖలో ఉద్యోగాల్లోనూ, బ్యాంకు ఉద్యోగాల్లోనూ, కోర్టులో ఉద్యోగాల్లోనూ, రవాణా శాఖల్లో పనిచేసే ఉద్యోగాలు, ప్లీడర్లు గుమస్తాలుగాను కోర్టులో, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లుగాను, తర్వాత కోర్టులో ఇంజనీరింగ్స్ గాను, దేవాదాయ ధర్మదాయ శాఖ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లోను, పెట్రోల్ కంపెనీల్లోను, ఖనిజాల యొక్క కంపెనీలోను, ఇన్సూరెన్స్కు సంబంధించినటువంటి కంపెనీల్లోను, రక్షణ శాఖలోను వీరు ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తే తప్పకుండా మంచి ఉద్యోగాలు పొందేటువంటి అవకాశం వీరికి ఉంది. అలాగే వీరి జన్మజాతకంలో రవి బలంగా ఉండటం వలన, బలంగా ఉంటే వీరికి ఉద్యోగ ప్రయత్నంలో త్వరగా ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం బాగా కనిపిస్తుంది. అంటే మీ జాతక చక్రంలో రవి బలంగా ఉన్నాడా, బలహీనంగా ఉన్నాడా మీరు తెలుసుకోవాలి. బలంగా ఉండాలి అంటే రవిని ప్రతిరోజు నమస్కరించాలి. ఆదిత్య హృదయాన్ని ప్రతి నిత్యం కూడా పారాయణం చేసుకోవాలి. ఆదిత్య హృదయాన్ని ప్రతి నిత్యం కూడా మీరు పారాయణం చేయడం వల్ల రవి యొక్క బలం బాగా పెరుగుతుంది. తప్పకుండా మీకు ఉద్యోగం వస్తుంది. రవి ఇంకా బాగుంటే ప్రభుత్వ ఉద్యోగం వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. అలాగే మనీ అట్రాక్షన్ అవ్వాలన్నా, మీరు ఉద్యోగం త్వరగా రావాలన్నా, అలాగే వ్యాపారం బాగా ఎదగాలన్నా మనీ అట్రాక్షన్ ఆయిల్ ఒకటి, జాబ్ ఆయిల్ ఒకటి, బిజినెస్ ఆయిల్ ఒకటి, ఇవి మా దగ్గర తప్పకుండా దొరికితే మీరు సంపాదిస్తే తప్పకుండా మీరు మీ ఉద్యోగాన్ని సంపాదించుకోగలుగుతారు, మీ కాళ్ళ మీద మీరు నిలబడగలుగుతారు, మీ కుటుంబాన్ని పోషించుకోగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు.